అందరికీ నమస్తే అండి. ఒక 6 నెలల కిందటి వరకు గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని గారు కానీ, కొడాలి నాని గారి బ్యాచ్ కానీ ఏం చెప్తే అది, వాళ్ళు ఏం చెప్తే అదే చట్టం, వాళ్ళు ఏం చెప్తే అదే పోలీసులు చేయాలి, వాళ్ళు ఎలా ఉండమంటే అలా జనం ఉండాలి. కానీ తిరిగింది కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా, కాలచక్రం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. తిరిగినప్పుడు కింద ఉన్నోడు పైకి వెళ్తాడు, పైన ఉన్నోడు కిందకి వెళ్తాడు. సో అలా రాజకీయాల్లో కూడా అంతే. సో గుడివాడ నియోజకవర్గ రాజకీయం మొత్తం మారిపోయేసరికి వాళ్ళు పైన ఉన్నాం కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే కింద ఉన్నప్పుడు పైన ఉన్న వాళ్ళు తొక్కేస్తారనమాట. ఇప్పుడు అదే జరుగుతుంది. ఇన్నాళ్ళు అక్కడ కొడాలి నాని గారి హవా నడిచింది, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చి టీడీపీ ఉండేసరికి అక్కడ కొడాలి నాని గారు ప్లస్ ఆయన పేరు చెప్పుకున్న బ్యాచ్, వికృతంగా విధ్వంసకరంగా ఉన్న బ్యాచ్ అంతా కూడా దాదాపుగా పరారయ్యారు. చాలామంది పరారయ్యారు, కొంతమంది తప్పుకు దొరికిన వాళ్ళు, రకరకాల కేసుల్లో ఉన్న వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు. నిన్న మొన్న 9 మంది అరెస్ట్ అయ్యారు. దాదాపుగా ఇంకో 30 మంది అక్కడ పోలీస్ లిస్ట్లో ఉన్నారు, లిస్ట్ అవుట్లో ఉన్నారు. ఎనీ టైం అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ భూ ఆక్రమణలు ఉన్నాయి, బెదిరింపులు ఉన్నాయి, సెటిల్మెంట్లు, దందాలు, దౌర్జన్యాలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ కాలక్రమాన 1 by 1 1 by 1 బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి రావి వెంకటేశ్వరరావు గారి సంబంధించిన ఆఫీస్ మీద పెట్రోల్తో దాడి చేశారనే కేసులోనే ఈ 9 మందిని అరెస్ట్ చేశారు. ఇంకా ఉన్నాయి, భూ కబ్జాలు చేశారని, బెదిరించారని, బెదిరించి స్థలాలు రాయించేసుకున్నారని, అసలు కే కన్వెన్షన్లో ఏదేదో జరిగిపోతుందని, సంక్రాంతి అప్పుడు అక్కడ ఇది గుడివాడలో సంక్రాంతి అప్పుడు క్యాజినో పెట్టారు కదా ఇల్లీగల్గా, సో అదొకటి, ఇలా చాలా వ్యవహారాలు ఉన్నాయి ఎంక్వైరీ చేయాల్సినవి. సో అవన్నీ కూడా వీళ్ళు పట్టుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ 5 years అక్కడ వైసీపీకి కష్టమే. సో అక్కడ వైసీపీని టీడీపీ మింగేస్తుంది, ఆక్యుపై చేసేస్తుంది అనమాట. సో ఎంతగా అంటే గ్రౌండ్ లెవెల్లో వైసీపీ వాటర్లో సైలెంట్గా ఉన్నారు, నాయకత్వం లేదు. నాయకులందరూ ఎటోళ్ళు అతను చల్ల చెదరైపోయారు. కొంతమంది టీడీపీ వాళ్ళలో కలిసిపోయారు, టీడీపీ వాళ్ళతో కలిసి చేసుకుంటున్నారు. ఇక్కడ ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే ఆ నియోజకవర్గంలో వైసీపీకి బలమైన ఓట్ బ్యాంక్గా ఉన్న ఎస్సీ అండ్ ముస్లిం ఈ కమ్యూనిటీ ఓట్లని పర్మనెంట్గా టీడీపీ వైపు తిప్పుకోవడానికి ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే రాము గారు ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నారనమాట. గతంలో వైసీపీలో ఒక ఐపీఎస్ అధికారికి బాగా సన్నిహితంగా మెలిగిన ఒక నాయకుడు కాదు, ఆయన కొంచెం చోటమోట దందాలు చేసే టైపు, రఘురామకృష్ణరాజు గారిని కూడా కొట్టిన కేసులో ఉన్నాడు ఆయన. రఘురామకృష్ణరాజు గారిని ఒక నలుగురు కొట్టారు అని చెప్పి అనుకున్నాం కదా, ఆ నలుగురిలో ఆయన కూడా ఒకడు. వైసీపీకి అనుకూలంగా పనిచేసిన ఐపీఎస్ అధికారికి అత్యంత సన్నిహితుడు ఆయన. ఆయన ద్వారా అక్కడ దందా నడుస్తుంది, రాజకీయం నడుస్తుంది, ప్రైవేట్ పరిపాలన నడుస్తుంది. సో దీన్ని ఏం పేరు పెడతారో ఎట్లా అనేది తర్వాత విషయం. మొత్తానికి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే స్ట్రగుల్లో ఉంది. కొడాలి నాని గారు ఒకప్పుడు వెలుగు వెలిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టాప్ మోస్ట్ లీడర్స్లో ఆయన పేరు కూడా ఒకటి ఉంది. అంత బ్రాండ్ ఇమేజ్ సంతరించుకున్న మొత్తం రివర్స్ అయిపోయింది అనమాట. సేమ్ పరిస్థితి, అదే పరిస్థితి గన్నవరం నియోజకవర్గంలో కూడా. ఒకప్పుడు గన్నవరం వైసీపీలో మూడు నాయకత్వాలు, ఒకవైపు దుట్టా రామచంద్రరావు గారు, ఇంకోవైపు యార్లగడ్డ వెంకటరావు గారు, ఇంకోవైపు వల్లభనేని వంశీ గారు. ముగ్గురు కూడా ఎవరి కాళ్ళు మాదంటే మాదన్నారు. ఇప్పుడు పార్టీ అధికారం కోల్పోయేసరికి దుట్టా గారు సైలెంట్ అయిపోయారు. యార్లగడ్డ వెంకటరావు గారు టీడీపీ ఎమ్మెల్యేగా యాక్టివ్గా ఉన్నారు. ఎన్నికలకు ముందు ఆయన టీడీపీలోకి వచ్చి యాక్టివ్గా ఉన్నారు. వల్లభనేని వంశీ గారు లేరు. కనీసం క్యాడర్కి ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు లేరు. పార్టీ మొదటి నుంచి చూసుకున్న వాళ్ళకి ఎవరికి దిక్కు దేవాన లేదనమాట. అందుకే అధికారంలో ఉన్నప్పుడు పైన ఉన్నాం కదా అని చెప్పి కింద వాళ్ళ మీదకి ఎడాపెడా వెళ్తే కింద ఉన్న వాళ్ళు పైకి వచ్చినప్పుడు వాళ్ళు అంతకు మించి తొక్కేస్తారు అనడానికి ఈ రెండు నియోజకవర్గాలే ఉదాహరణ. Thank you.